Welcome to New King Mobiles Vinukonda. మన దగ్గర పనికిరాని టీవీకి అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉందండి. ఇప్పటి వరకు అయితే మనం ఫుల్ హెచ్డి స్మార్ట్ టీవీల పైన అయితే ఇచ్చాము. ఇప్పుడు present Q L E D T V top quality అండి. క్యూఎల్ఈడి ఫార్టీ త్రీ ఇంచెస్ పైన కూడా మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఈ టీవీకి అయితే మనకి టాప్ నాచ్ ఆప్షన్స్ అయితే ఉంటుంది. ప్యానల్ క్వాలిటీ వచ్చేసి క్యూఎల్ఈడి అండి, హై క్వాలిటీ వస్తుంది. దాంతోపాటుగా మీకు బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీ హోమ్ థియేటర్ కానీ, బడ్స్ కానీ, ఆడియో డివైజ్లు కూడా మీరు వైర్లెస్ కనెక్టివిటీ చేసుకోవచ్చు. ఓటీటీ యాప్స్ అన్నీ సపోర్ట్ చేస్తాయండి. మొబైల్ కనెక్ట్ అయింది. ఇప్పుడైతే మన కస్టమర్ అయితే పర్చేస్ చేశారు. హాయ్ అన్న, ఏం పేరు అన్న?
శివ.
శివ. ఏ ఊరన్నా?
మాది గురజాల.
గురజాల. గురజాల అంటే డెబ్బై వస్తుంది అన్న.
డెబ్బై కిలోమీటర్.
ఈ పాత టీవీకి మనం ఎక్స్చేంజ్ ఆఫర్ ఎంత ఇచ్చామన్నా?
ఐదు వేలు ఇచ్చారు.
ఐదు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చాం. ఈ టీవీ ఓపెన్ చేశారా మా వాళ్ళు?
చేశారు.
మొత్తం క్వాలిటీ కానీ ఆప్షన్స్ కానీ మొత్తం చూపించారా?
బాగానే బాగా నచ్చింది.
ఆఫర్ అయితే నచ్చిందన్న? అంత దూరం నుంచి వచ్చి పర్చేస్ చేశారా? Thank you. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి, విజిట్ చేయండి New King Mobiles, near Chandra hospital దగ్గర, Suresh Mahal road, Vinukonda. Thank you.